అలాంటి వాతావరణం కల్పించాల్సిన అవసరం ఉందనేది అయితే నేను చెప్తాను.
Okay right. ఇక సూర్యనారాయణ గారు, ఏదైతే వెంకటేశ్వర రెడ్డి గారు చెప్పినట్టు కేవలం పరనింద ఆరోపణలు చేస్తూనే ప్రభుత్వం పబ్బగడుతుంది తప్పించి ఇంతవరకు దానికి ఉద్యోగులను బదిలీ చేయడానికి ఏమైనా చట్టం తెచ్చిందా ఏంది అంటూ కూడా ఆయన అయితే టీడీపీ గవర్నమెంట్ పైన, ఇటు chandrababu నాయుడు గారి పైన ఆరోపణలు చేస్తున్నారు. దీని మీద టీడీపీ నాయకులు మీరు ఏ విధంగా స్పందిస్తారు?
సంపత్ గారు, వెంకటేశ్వర రెడ్డి గారి ఓపెనింగ్ కామెంట్స్ చాలా నన్ను ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. ఒక విధంగా నాకు పెద్ద శ్రమ లేకుండా ఆయన సెల్ఫ్ గోల్ ఆయనే చేసుకున్నారని చెప్పి నాకు అనిపిస్తుంది. నెయ్యి కల్తీ ఎవరి సమయంలో జరిగిందో ప్రపంచం మొత్తానికి తెలుసు. దాని మీద కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థతో సిట్టు పర్యవేక్షణ చేస్తోంది. ఆ సిట్టు నిర్ధారణలో అక్కడికక్కడే ట్యాంకర్లు కదలకుండా నెయ్యిని ఎలా మార్చాయి, ఏ విధంగా ఎంత శాతం కల్తీ జరిగింది, ఏ అన్ని ల్యాబ్ టెస్టింగ్ రిపోర్ట్స్ కానివ్వండి, అన్ని ఆధారాలు కూడా దాగినాయి. కొంతమంది కల్తీదారులను అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ మీద తీవ్రంగా విచారణ జరుగుతుంది. అతి త్వరలో పూర్తి వాస్తవాలు, దీని వెనకాల ఉన్నటువంటి పెద్ద మనుషులు ఎవరనేది పూర్తిగా వస్తుంది. ఏ ప్రభుత్వ హయాంలో నెయ్యి కల్తీ జరిగిందో ప్రపంచం మొత్తానికి తెలుసు. అది వెంకటేశ్వర రెడ్డి గారు కూడా తెలుసు. ఇంకా అంతకన్నా నేను ఈ సందర్భంలో చెప్పడం బాగోదు, ఆయన టీచ్ చేసినట్టు ఉంటుంది. ఇంకో పాయింట్, ఇప్పుడు ఒక విశిష్ట దినం అనేది ప్రతి దేవాలయ వ్యవస్థలో ఒక పవిత్రమైనటువంటి రోజు ఒక రోజే ఉంటుంది. అలాగే ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అలాంటివి కూడా సంవత్సరంలో ఒక రోజే ఉంటాయి. కానీ అంతకుముందు ఏ ప్రభుత్వాలు లేనటువంటి కొత్త సాంప్రదాయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మిగిలినవన్నింటి నుంచి మైపరిపించడం కోసం ఏదో తిరుమలలో భక్తులకు నేను ఎక్కువసార్లు అవకాశం ఇచ్చానని ముక్కోటి ద్వారా ఉత్తర ద్వార దర్శనాన్ని 10 రోజుల పాటు ఏర్పాటు చేశారు. అది అసలు ఎక్కడా లేదు. ఏ తిరుమల తిరుపతితో సహా హిందూ దేవాలయాల్లో భారతదేశంలో ఎక్కడైనా ముక్కోటి దేవాలయం ఉత్తర ద్వార దర్శనం ఒక రోజే ఉంటుంది. ఎందుకంటే పౌర్ణమి రోజు నిండు చంద్రుడు ఒక రోజే ఉంటాడు, కానీ మరుసటి రోజు కూడా నిండుగానే ఉన్నాడు. పౌర్ణమి అలా మరుసటి రోజు పాడ్యమే వస్తుంది. అలాగా ఆ పౌర్ణమి అనేది ఒక రోజే ఉంటుంది. అలా ముక్కోటి ఉత్తర ద్వార దర్శనాన్ని ఈయన మరి టిక్కెట్లు పెంచడం కోసం ఆదేశించాడు, ఇంకా దేనికి ఆశించాడు, మొత్తానికి ఏదన్నది ఒక 10 రోజులు పెట్టాడు. ఆ సాంప్రదాయం ఏమైందంటే మొన్న మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా జనరల్ గా అధికారులు దాని ప్రకారం ప్రొసీజర్ ప్రకారం కింద టిక్కెట్లు ఇవ్వడం అనేది ఆ విధానాన్ని కొనసాగించారు. అక్కడ మరి తప్పిదారు ఇప్పుడు ఈవో గారికి చైర్మన్ గారికి గొడవలు ఉన్నాయా, లేకపోతే మంత్రులందరూ వచ్చారు, ముఖ్యమంత్రి గారు వచ్చారు, ఉప ముఖ్యమంత్రి గారు వచ్చారని చెప్పి అంటారు. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇన్సిడెంట్ జరిగే టైంలో కేంద్ర ప్రధానమంత్రి గారు వచ్చారు. అక్కడ వైజాగ్ లో రాష్ట్రానికి ఉధృత స్థాయిలో పెట్టుబడులు వచ్చాయి, రాష్ట్ర సంక్షేమం దిశగా ఆలోచనలు జరుగుతున్నాయి. ఆ టైంలో దురదృష్టవశాత్తు ఇన్సిడెంట్ జరిగింది, జరగలేదంటల్లా. దానికి ఇమ్మీడియట్లీగా ప్రభుత్వం స్పందించింది, బాధ్యత తీసుకుంది. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు, ఎండోమెంట్ మినిస్టర్ గారు, ఆ జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు అందరూ కూడా అక్కడే ఉండి 4 రోజులు పర్యవేక్షించడం జరిగింది. దాని మీద కూడా ఏకసభ్య కమిషన్ వేశారు. ఏకసభ్య కమిషన్ విచారణ జరుగుతుంది. విచారణ జరుగుతున్న టైంలో ఏమీ మాట్లాడే అంశాలు కాదు మనవి. అటు కల్తీ నెయ్యి మీద సిట్ విచారణ జరుగుతుంది, ఇటు ఏకసభ్య కమిషన్ జరుగుతుంది. ఆ రెండు జరుగుతున్నాయి. త్వరలో ఖచ్చితంగా వెంకటేశ్వర రెడ్డి గారికి కానీ వారి పార్టీ వారికి కానీ వినటానికి చక్కని వార్తలు వాళ్ళు విని ఇబ్బంది పడే విధంగా కానీ, లేకపోతే వాళ్ళకి ఎవరు చేశారో వాళ్ళకి క్లారిటీగా అర్థమయ్యే విధంగా, వాళ్ళతో పాటు రాష్ట్ర ప్రజానిగా తెలిసే విధంగా ఆ రెండింటి మీద వార్తలు వస్తాయి. ఇకపోతే వెంకటేశ్వర రెడ్డి గారు చెప్తున్నారు, దానికి ఉద్యోగులకి ఎటువంటి సంబంధం లేదండి. స్పష్టంగా chandrababu నాయుడు గారు చెప్పారు, తిరుమల తిరుపతి అనేది ఒక పవిత్రమైనటువంటి దేవస్థానం. మస్తాన్ గారు కూడా చెప్పారు, నేను కూడా ఇందాక చెప్పాను. అది కలియుగ వైకుంఠంగా భావిస్తాం. అక్కడ ఒక సాంప్రదాయము, ఒక ఆచారము, ఒక వ్యవహారం అనేది ఉంటాయి. సహజంగా ఏమవుతుందంటే మనం మన ఇంట్లో మన కొన్ని పద్ధతులు ఉంటాయి. మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వస్తే మన పద్ధతిని ఫాలో అవడానికి ప్రయత్నం చేస్తారు ఆ ఒక్క పూటకి. అలాగే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ పద్ధతిని మనం ఫాలో అవడానికి ప్రయత్నం చేస్తాం. అది ఒకరినొకరు గౌరవించుకోవటం. ఇలాగా అన్య మతస్థులు కనుక ఉన్నట్లయితే అక్కడ ఆ ఆచారము సాంప్రదాయము భక్తుల దగ్గర ఎక్కడైనా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది కనుక వాళ్ళని గౌరవప్రదంగా వాళ్ళ క్యాడర్ స్ట్రెంత్ దెబ్బతినకుండా వాళ్ళు ఏ క్యాడర్లో పనిచేస్తున్నారో అదే ఈక్వల్ క్యాడర్లో వేరే ప్రభుత్వ ఆర్గనైజేషన్కి వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పిస్తూ ట్రాన్స్ఫర్ చేస్తా. అట్లాగే వక్స్ బోర్డులో కావచ్చు, క్రిస్టియన్ మైనారిటీ సంస్థ ఆర్గనైజేషన్లో కావచ్చు, ఎవరైనా హిందువులు పనిచేస్తున్నా అక్కడి నుంచి వాళ్ళను కూడా ఇబ్బంది లేకుండా ఈక్వల్ క్యాడర్లో వేరే చోటకు బదిలీ చేస్తానని రెండు వైపులా సమన్యాయం చేస్తూ చక్కగా మాట్లాడారు ముఖ్యమంత్రి గారు. ఇకపోతే హిందూ దేవాలయాల ఆచార వ్యవహారాలను పర్యవేక్షించడానికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా ఒక చట్టం తెచ్చారండి. ఆ జీవో నెంబర్ పర్టికులర్ గా నాకైతే గుర్తులేదు, కానీ ఆ జీవో వచ్చింది ఏంటంటే ఎటువంటి నాయకులు కానీ, అంటే దేవాలయాలకు ట్రస్ట్ బోర్డులు వేయడం, కొంతమంది నాయకులు ప్రచారం చేయడం జరుగుతుంది. నాయకులు కానీ అదేవిధంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కు సంబంధించి మినిస్టర్ తో సహా, ఎండోమెంట్ మినిస్టర్ గారు, కమిషనర్ గారితో సహా, చీఫ్ సెక్రటరీ టు ఎండోమెంట్ సహా అధికారులు కానీ ఎవరు ఇన్వాల్వ్ కాకుండా ఏదైతే ధర్మాచార పరిరక్షణ కమిటీ అయితే ఉంటుందో ఆ దేవాలయ ఆచార వ్యవహారాలు కానివ్వండి, ఆ దేవాలయంలో ఏ కార్యక్రమంలో ఎటువంటి ఆచారాలు నిర్వహించాలనే దానికి ఒక ఆచార కమిటీని నియమించే విధంగా ఒక జీవో రావడం జరిగింది. ఇక ముందు తిరుమల తిరుపతి దేవస్థానంతో సహా రాష్ట్రంలో ప్రధాన 11 దేవాలయాలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 6C, 6B, 6A ఉన్నటువంటి 44,000 దేవాలయాల్లో కూడా ధర్మరక్షణ పరిరక్షణ ధర్మాచార ప్రకారం, శాస్త్ర ప్రకారం, ఆచార వ్యవహార ప్రకారం మాత్రమే అన్ని క్రతువులు, సాంప్రదాయాలు, ఆచారాలు, దైవిక కార్యక్రమాలు పాటించబడతాయి. ఇందులో అధికారులను కానీ నాయకులు కానీ ఎటువంటి ప్రమేయం లేకుండా ఉండాలని చెప్పి స్పష్టంగా ముఖ్యమంత్రి గారు ఆ జీవో జారీ చేయడం జరిగింది. దాని పరిపాలనలో భాగంగానే ఈ ట్రాన్స్ఫర్ అనేది మీరు గమనించాల్సిన విషయం.
అయితే
అలాగే మరి ఇందాక వెంకటేశ్వర రెడ్డి గారు, ఒక్క నిమిషం sir, one point sir.
సూర్యనారాయణ గారు
Venkateswara Reddy గారు ఇందాక ఒక పాయింట్ కలిగారు. ఆ తిరుమల 7 కొండలు ఎందుకు, 2 కొండలు చాలా అన్నది 1000 కాళ్ల మండపం కూల్చింది ఎవరో ప్రపంచం మొత్తానికి తెలుసు. ఆ తర్వాత ఏం జరిగిందో కూడా తెలుసు. ఆయన గుర్తుంటాయో గుర్తుండవో ఆ వాళ్ళ హయాంలో జరిగినవన్నీ కూడా తీసుకొచ్చి మాకు రుద్దడానికి ప్రయత్నం చేస్తారు. మొన్న డిబేట్ లో కూడా అట్లాగే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని అసలు కాంగ్రెస్ గవర్నమెంటే పెట్టింది, ఎన్టీఆర్ గారి సంబంధం అని అన్నారు. ఇట్లాగ అన్ని కూడా అవాస్తవాలను చెప్పడానికి వైసీపీ పార్టీ అబద్ధాలు చెప్పడానికి రెడీగా ఉంటుంది. ఆ పార్టీలో ఉన్నందుకు వెంకటేశ్వర రెడ్డి గారు కూడా వాటిని పెంచి పోషిస్తున్నారు అనేది అందులో వాస్తవము. అలాగే ఇంకొకటి, chandrababu గారు చాలా సందర్భాల్లో చెప్పారు, 16 క్లైమోర్ మైన్లతో దుర్ఘటన జరిగి తన కారు ఎగిరిపడి అంత ఎత్తున ఎగిరిపడ్డా కూడా తన ప్రాణంతో బతుకున్నా అంటే ఆ వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షం నాకు ఉండటం వల్లే నేను బతుకున్నాను. ఆయనకి తిరుమల కొండ మీద, తిరుమల కొండ అన్న వెంకటేశ్వర స్వామి అన్న విపరీతమైనటువంటి భక్తి ప్రపత్తులు ఉన్నాయి. అక్కడ ఆచార వ్యవహారాల్లో ముఖ్యమంత్రిగా కానీ వ్యక్తిగతంగా కానీ chandrababu గారు ఎటువంటి రాజీ పడరు. దానికోసం ఒక సాంప్రదాయ పద్ధతిలోనే కాకుండా సామరస్య పద్ధతిలో ఎవరి మనోభావాలు దెబ్బతింటున్నా అన్ని వర్గాల వాళ్ళని గౌరవిస్తూనే ఆయన ప్రకటన చేశారు. కనుక దాన్ని స్పష్టంగా గమనించాలి. దీనికి ఎక్కడో బూతులు అంటగట్టడానికి ఎటువంటి విధానం అవకాశం లేదు, ఆస్కారం లేదు. ఆయన స్పష్టంగా చెప్పారు, ఇక్కడ వాళ్ళని అక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తా, అక్కడ వాళ్ళని వేరే చోటకి ట్రాన్స్ఫర్ చేస్తా, ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా అందరినీ గౌరవిస్తానని చెప్పారు. ఇందులో ఎటువంటి వివాదాలకు తావులేదు.
అయితే రైట్, ఇక వెంకటేశ్వర రెడ్డి గారు, సూర్యనారాయణ గారు చెప్తున్నారు కేవలం మీ